Hello friends, today recipe బంగాళాదుంపతో మసాలా కర్రీ సింపుల్గా ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ఇది ఈ బంగాళాదుంప మసాలా కర్రీ చపాతీలోకి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. దానికి ముందుగా ఒక 250 గ్రామ్స్ బంగాళాదుంపను తీసుకున్నాను. తీసుకొని ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్నాను. ఇవి బంగాళాదుంప ముక్కలు. బంగాళాదుంప ముక్కలు ఎప్పుడు పెద్ద సైజుగా మనము కట్ చేసుకోవాలి. తినేటప్పుడు నంజుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకున్నాను, కట్ చేసుకున్నాను. టమోటా ఒకటి తీసుకున్నా, కట్ చేసుకున్నా. కొత్తిమీర కొద్దిగా కట్ చేసుకున్నాను. 2 పచ్చిమిరపకాయలు, పచ్చి కరివేపాకు కొద్దిగా తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దానికి 2 స్పూన్ల ఆయిల్ మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు. 2 స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు కొద్దిగా వేసుకోవాలి. ఆవాలు ఎప్పుడు చిటపటలాడాలి. పచ్చిగానే వేసేసినామనుకోండి టేస్ట్ బాగుండదు. ఆవాలు ఫ్రై అయితేనే దాని టేస్టే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆవాలు బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసుకున్నాను కదా, ఆ ఆనియన్స్ని ఇందులోకి వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాను కదా, దీన్ని కొద్దిసేపు కొద్దిసేపు మాత్రమే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత టమోటాని వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేయాలి. టమోటా ఆనియను బాగా కొద్దిగా ఫ్రై కావాలి. ఎందుకంటే ఫ్రై అయితేనే టేస్ట్ ఉంటుంది, లేకపోతే పచ్చిగా ఉంటే టేస్ట్ బాగుండదు. ఇప్పుడు ఆనియన్ టమోటా చూడండి కొద్దిగా కలర్ మారింది కదా. ఇప్పుడు మనము పచ్చి కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిసేపు మనము ఫ్రై చేసుకోవాలి. ఏదన్నా కూడా కానీ పచ్చివాసన పోవాలండి. కొంచెం ఫ్రై కాకుండానే ఏమన్నా కూడా వేసామంటే టేస్ట్ బాగుండదు. ఇప్పుడు ఇది ఫ్రై అయింది. ఫ్రై అయిన తర్వాత అల్లము తెల్లగడ్డ పేస్టు ఒక స్పూన్ మాత్రమే వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు మనము ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకున్నాం కదా, పసుపు వేసుకొని తర్వాత ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్, ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూను ధనియా పౌడర్ వేసుకొని మనము ఇలా కలయదిప్పుకోవాలి. ఇలా కొద్దిసేపు మనము వీటిని అన్నింటినీ కలిపి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిసేపు మనము ఇలా కలయదిప్పుకున్న తర్వాత మనము ముందుగా ఉడికించుకున్నాం కదా బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కలని ఇందులోకి వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇది అంతా ఇలా కొద్దిసేపు ఈ మసాలా అంతా దీనికి బాగా పట్టాలి. ఉప్పు, కారము, ధనియా పౌడర్ అన్నీ వేసాం కదా, అంతా బంగాళదుంపలకు ముక్కలకు పట్టాలి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు ఎప్పుడు తక్కువగానే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. తక్కువ అయితే కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇదంతా ఉప్పు వేసిన తర్వాత ఇలా కలయదిప్పుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ సరిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. పోసుకొని మనము 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎంతసేపు? ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. నిమిషాలు ఉడికించుకున్నాం కదా, కూర అంతా ఇట్లా దగ్గరికి రావాలి. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా అన్ని మసాలా బాగా పట్టింటుంది. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను వేసుకొని ఇలా కలయదిప్పుకోవాలి. ఇప్పుడు మనకు ఎంతో టేస్టీ టేస్టీ అయినటువంటి బంగాళాదుంప మసాలా కర్రీ రెడీ ఫ్రెండ్స్. ఈ బంగాళాదుంప మసాలా కూర వేడి వేడి అన్నం చేసుకొని ఇలా పొటాటోస్ అదే బంగాళాదుంప నంజుకొని తింటుంటే టేస్ట్ ఎలా ఉంటుందంటే మాటల్లో చెప్పలేము, ఆ విధంగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత లైక్ చేయండి.